లేదు రాండి.
అన్నా ఏందో ఉందేనా?
ఏం లేదు, పదండి.
పాములు అయితే ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద పాములు ఉన్నాయని బయట కూడా తెలుసుకున్నా ఊర్లో వాళ్ళతో. వెళ్దాము, నాకు కూడా భయం వేస్తుంది, పాములు కూడా ఉంటాయంట ఆ పుట్టలో.
బయటకు వెళ్తున్నా, ఉండండి.
వస్తారా అన్న?
వస్తున్నా.
మాకు భయం వేస్తుంది అన్న, ఈడైతే ఏం కాదా?
లేదు, ఏం
చూసిపోవచ్చు కదా, పూజ చేసుకొని పోవచ్చు ఈడ.
కూర్చోచ్చు.
బట్ ఏమి పాములు ఇవన్నీ ఏమైనా వచ్చినా కూడా మీరు ముందుండి నడిపించాలి ఇక్కడ, ఎందుకంటే దీని లోపల పాములు ఉన్నాయి.
ఉంటాయి దీంట్లో. అంటే వస్తుంది, ఎవరికైతే ఇంత హాని చేయవు.
ఓకే ఓకే.
పైన నుంచి ఇట్లా కింద వరకు ఇట్లా మొత్తం సెట్ సెట్ అక్కడక్కడ ఆ గోడకి.
ఏంటి ఈడుండిందా? హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే అండి. ఇప్పుడైతే ప్రజెంట్ నేను మన హిందూపురంలో ఉన్న Sreekantapur దగ్గర అయితే ఉన్నాను. ఒక ఇంటిలో పెద్ద పుట్ట ఉందంట. ఆ పుట్టలో కూడా చాలా పాములు కూడా ఉన్నాయంట. ఇంట్లో ఏంట్రా నాన్న ఇంత మిరాకిల్ జరుగుతుంది అని అనుకుంటున్నాను నేను కూడా. ఇంకా అక్కడ చాలా భయంకరంగా ఉంటుందంట ఇంటి లోపల. మనం అయితే వెళ్దాం ఆ లొకేషన్ కి. సో ముందుకు వెళ్దాం రండి, ఇక చూసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఆ పుట్ట దగ్గరికి వెళ్దాము. సో మనం అయితే ఇప్పుడు Sreekantapur దగ్గరికి అయితే వచ్చినాము. ఇది చూడండి Sreekantapur సర్కిల్ లో, ఇది వచ్చి మెయిన్ సర్కిల్ లో కొద్దిగా ముందుకు వెళ్తే అక్కడ వివేకానంద స్కూల్ వస్తది. సో ఆ స్కూల్ దగ్గరేనంట. ఇటు చూడండి Sreekantapur సర్కిల్ ఇదంతా. నిజంగా చెప్పాలంటే నాకు కూడా చాలా భయం అవుతుంది, ఎందుకంటే అక్కడంతా లొకేషన్ లో పెద్ద పుట్ట కదా, అంత దైవము. అక్కడ లోపల యాక్చువల్ గా చెప్పాలంటే అక్కడ లోపల అన్న వాళ్ళు మాత్రమే పోతారంట. బట్ మనం పోతే ఏమన్నా అవుతుందా అనేది కూడా భయమే కదా. చూడండి ఇటు సైడ్ వచ్చి టీడే, ఈ టీడే అయితే ఉంది. ఇటు ముందర వివేకానంద స్కూల్, ఈ కట్ట ఉంది. ఈ రాక్ కట్ట పక్కనే ఇటు లోపలికి వెళ్ళాలా. చాలా మిరాకిల్స్ అయితే ఉన్నాయి. 40 years నుంచి ఉందంట. నిజంగా మనకు కూడా తెలియదు. బట్ ఈ లొకేషన్ ఎన్నోసార్లు తిరిగినాం కానీ మనకు ఇక్కడ పుట్ట గురించి అయితే తెలియదండి. కానీ అక్కడ టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారంట, మనం చూద్దాం. మరి ఇట్లా వచ్చేస్తే ఆ కట్ట దగ్గర నుండి ఇట్లా లెఫ్ట్ తీసుకోలేడా, ఈ లొకేషన్కి వెళ్దాం. మరి చూడండి ఇక్కడ మళ్ళీ రైట్ తీసుకోవాలా. సో అక్కడైతే ఇక చూద్దాము, దగ్గరకైతే వచ్చేసాం. ఇక నాకైతే భయం వేస్తుంది, ఎందుకంటే సింగిల్ గా ఇంట్లో పోవాలంటే భయమే కదా. పెద్ద పుట్ట, పాములు కూడా పెద్దగా ఉండిందంట చాలా. చూద్దాము, ఇదే ఇల్లు. సో ఇక్కడే ఇల్లు అయితే ఇది చూడండి, ఇదే ఇల్లు. ఫ్రెండ్స్ ఇక ఈ అడ్రస్ అయితే వచ్చినాము. వీళ్ళ ఇంటి పేరు వచ్చి డొంకప్ప గారి సంజీవప్ప వాళ్ళ ఇల్లు అంట. ఇక్కడ ఇదే ఈ ఇంట్లోపలే పుట్ట ఉండేది. సో టోటల్ గా చూద్దాం, ముందుకు వెళ్దాం రండి. ఇక్కడ అన్న వాళ్ళ ఇంటికి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో లోపలికి వెళ్దాము. నాకు కూడా భయం వేస్తుంది, పాములు కూడా ఉంటాయంట ఆ పుట్టలో. సో చూద్దాం లోపల. బట్ మీ అందరికీ వీడియోని అయితే చూపిస్తాను రండి. లోపల పోవచ్చు కదా, ఏం భయం ఏం లేదా?
పోవచ్చు, ఏం భయం లేదు,
ఏమో చూద్దాము. మాకు కూడా అన్న వాళ్ళు అయితే ఏం చెప్తారంటే పాము ఉంది అనేసి అన్నారు. ఇక్కడ ఏంటన్నా అంటే ఉన్నారా ఎవరన్నా జనాలు ఇక్కడ? చూడండి ఫ్రెండ్స్.
జనాలు ఎవరు లేరు.
అవునా, ఇది చూడండి ఫ్రెండ్స్, నిజంగా చూస్తే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పుట్టో. ఓ my God.
బయటకు వెళ్తున్నా, ఉండండి.
వస్తారా అన్న?
వస్తున్నా.
మాకు భయం వేస్తుంది అన్న ఈడైతే.
లేదు, ఏం
ఏం కాదా? ఏంది ఫ్రెండ్స్, ఇది చూస్తుంటే చాలా భయంగా ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఓ my God, ఎంత పెద్ద పుట్ట ఇంట్లోనా? ఏందో ఉంది బ్రూత అన్నా, ఏందో ఉందనా అన్నా?
లేదు, రాండి. ఏం లేదు, పదండి, నేను ఉన్నాను కదా.
అన్నా ఏందో కనిపించింది అన్న ఈ పక్కనకి,
ఏమి పదండి.
ఏందో ఉంది. చూడండి అన్న, ఏందో ఉన్నట్టుంది ఈ పక్క.
లేదు లేదు, పదండి.
పాములు అసలుకి ఎట్లుంది చూడండి ఫ్రెండ్స్. ఈ పక్క ఆల్రెడీ వీళ్ళేదో పాత బీరువాలు కూడా పెట్టినారంట.
నేనున్నాను రండి.
ఏందన్నా ఇది అన్న కట్ట?
నేనున్నాను రండి.
ఓ అబ్బా స్వామి, చూడండి పాములాగే కనిపించింది నాకైతే.
కరెక్టే.
వావ్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అసలుకి ఈ కట్టను చూసి భయమైంది ఫ్రెండ్స్ నాకైతే. పాములాగే ఉంది కదా, ఏందో ఈడు పెట్టారు వీళ్ళనా, సైడ్ పెట్టాను ఫ్రెండ్స్. ఇక మనము ఇక్కడ లోపల చూడండి, చాలా పెద్ద పుట్ట. ఈ పుట్ట గురించి అసలు ఏంటి చరిత్ర అనేది ఇక్కడ ఉన్న ఇల్లు సంబంధించిన పెద్దవాళ్ళు అన్నవాళ్ళు ఉన్నారు. నా అడుగుదాం టోటల్ ఇన్ఫర్మేషన్. నా నమస్తే అన్న, మీ పేరన్నా?
నిమిషం సంజీవ్.
అన్న, ఇక్కడ యాక్చువల్ ఇంత పెద్ద పుట్ట ఉంది ఇంట్లో, మాకు కూడా చాలా భయంకరంగానే ఉంది ఇక్కడ అప్పటి నుంచి లోపల రావాలన్నా కూడా. కానీ ఇది ఎట్లా వచ్చింది అసలు? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది పుట్ట?
ఒక 45, 50 ఏళ్ళ.
50 ఏళ్ళ నుంచి ఉందా ఇది? పాములు ఉన్నాయా?
ఉండక మాత్రం ఉండవే.
చాలా పెద్ద పెద్ద పాములు ఉన్నాయని బయట కూడా తెలుసుకున్న ఊర్లో వాళ్ళతో. నిజంగానే ఉన్నాయా? చూడండి చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి 40 years నుంచి అయితే ఉందంట. ఇక్కడ పెద్ద పెద్ద పాములు కూడా ఉన్నాయంట. అసలు ఈ లోపలికి రావాలంటేనే మాకు భయం వేసేది. కానీ అన్న వాళ్ళు లోపలికి వెళ్దాం, ఒకసారి చూపిస్తారా మాకు?
రండి.
లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ పాములు కూడా ఉంటాయంటే భయం వేస్తాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉంది చూడండి పుట్ట. ఇదంతా కిటికీనా? కిటికీ లోపల నుంచి వచ్చిందా?
కిటికీలు 5 అంత
చిన్న కింద డౌన్ సైడ్ ఉండేది, అప్పుడు మొత్తం ఇది లోపల కింద ఉండేది.
2 అడుగుల కింద.
ఇది గోడ హైట్ ఉండేది కదా పాత మెట్లు కాబట్టి, అలాంటప్పుడు ఇది మనకి హైట్ గా ఉండేది అనమాట. అంటే ఒక రాముని షేప్ లో ఆ విధంగా ఉండేది అనమాట.
రాము షేప్ లో ఉంది చూడండి ఫ్రెండ్స్, పైన నుండి ఉండిందంట పుట్ట.
ఆ రాముని షేప్ లో టైప్.
యాక్చువల్ కొద్దిగా పాత పడింది కదా. ఇది చూడండి ఫ్రెండ్స్, పైన కూడా ఉండిందంట పుట్ట. ఇదంతా పడిపోయింది కదా, ఇది పడిపోయిందా?
పడిపోయింది.
అంటే మనకి ఇక్కడ పైన నుంచి ఇట్లా కింద వరకు ఇట్లా మొత్తం అక్కడక్కడ ఆ
ఏంటి ఈడుండిందా? ఆ పక్క
గోడ పక్కల
గోడకి, గోడ నుంచి ఆ లాస్ట్ నుంచి కిందకు ఉండేది.
కిందకు ఉండింది.
ముందు ఇది అంటే పాతిల్లు కదా, ఇది ఇంకా ఒక 2 అడుగులు కిందకు ఉండేది.
2 అడుగుల కింద.
మళ్ళీ ఇది మామూలుగా ఇల్లు కట్టుకున్నారు ముందర, అది హైట్ పెంచుకున్నారు.
ఓకే ఓకే.
మళ్ళీ మొన్న పడిన వర్షాలకు వచ్చి పడిపోయింది. యాక్చువల్గా అయితే పాములు అయితే ఉంటాయి దీంట్లో.
దీని లోపల పాములు ఉన్నాయి.
అంటే వస్తుంటాయి, ఎవరికైతే ఇంత హాని చేయవు, వస్తా అంటే పోతా అంటే.
ఓకే ఓకే
ఎందుకంటే ఒక 40, 42 సంవత్సరాల నుంచి అయితే ఉన్నాయి.
ఓకే.
ఇది ఎవరు తెలియదు.
మీకు కనిపించింది అన్న పాము? అన్న వాళ్ళు అయితే ఇంతవరకు చెప్పారు పాములు అయితే అంటే అందరికీ ఉండి కనిపించేది, కొంతమంది కనిపిస్తుంటాయి అంటారు.
ఇక్కడ అందరికి ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు చాలా వరకు చూసినారు.
చూసినారన్న? Okay okay. ఇక్కడ పూజలు కూడా చేస్తుంటారా?
డైలీ సోమవారం శనివారం
పోయింది.
చేస్తుంటారా?
చేస్తున్నారు.
ఓకే.
ఇది పడిపోయి ఉంటుంది కాబట్టి కొంచెం ఇది మళ్ళీ ఇది కట్టుకొని కొంచెం శాస్త్రం మళ్ళీ ఆడుతారు కదా, మళ్ళీ అది పెరుగుతుంది అన్నారు. ముందు ముందుకి దేవాలయంలో అవుతుందని చెప్తున్నారు.
ముందు ఓకే ఓకే. సో చూడండి ఫ్రెండ్స్, పాములు కూడా లోపల అంటే అక్కడ ఉన్నాయి చూడండి, హోల్స్ ఉన్నాయి చూడు, లోపల ఉంటాయి. బట్ ఏమంటే మనకు కూడా ఇక్కడైతే భయం వేస్తుంది ఫ్రెండ్ నిజంగా చెప్పాలంటే.
దీని బ్యాక్ సైడ్ చూస్తే మీకు
మనకి ఇంకా బ్యాక్ సైడ్ నుంచి అంటే ఇది ఒక కిటికీలో నుంచి బ్యాక్ సైడ్ నుంచి వచ్చిందంట. అక్కడ చూద్దాం మనం ఒకసారి వెళ్దామా? ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ రూమ్ చూడండి, చాలా పాత ఇల్లు. ఈ పాత ఇంట్లో ఇలా ఉంది ప్రజెంట్. ఇక ముందరికెళ్తే ఆడ బయట కూడా చూపిస్తారంట అన్న వాళ్ళు, బయట పుట్ట ఎలా వచ్చిందని ఆడ పిలిచిపోతున్నారు. ఇప్పుడు పోదాం రండి. ఎట్లా పోవాలన్నా? ఇట్లా పాములు ఏమో ఉంటాయంటారా ఇక్కడ?
ఏం లేదు.
మాకైతే భయంగానే ఉంది, ఎందుకంటే ఇట్లా ఇట్లా చోట్ల ఉంటాయి పాములు అనేటివి. ఇవి చూడండి ఫ్రెండ్స్, రాయలు ఉన్నాయి, రాయల కింద కూడా పాములు ఉంటాయి, కానీ జాగ్రత్తగా వెళ్ళాలి మనం కూడా. అన్న వాళ్ళకైతే అలవాటు అయిపోయింది ఇక్కడ, మరి మేము ఫస్ట్ టైం వచ్చాం కదా. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి పుట్ట ఏడు నుంచి వచ్చింది చూడండి. ఇది చూడండి, ఇక్కడ చూడండి, ఇటు చూపించు బ్రో, ఇటు చూడు, పుట్టలో ఇంకా మన హోల్స్ కూడా ఉన్నాయి చూడు. ఇక్కడ పాములు కంపల్సరీ ఉంటాయి బ్రో, పెద్ద పెద్ద పాములే ఉన్నాయన్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇలా కనిపిస్తుంది అన్న. ఈ ఫస్ట్ ఇక్కడ వచ్చింది 40 ఏళ్ళ ముందు, 40 ఏళ్ళ ముందు ఇది వచ్చింది పుట్ట. ఎంతెంత మిరాకిల్స్ హిందూపూర్లో ఏమేమి మిరాకిల్స్ ఉందో అసలు నాకు కూడా అర్థం కాలే. ఏదైనా జరుగుతుంది దైవం, అంత మంది ఏం లేదు. మరొక విషయం అడుగుతాను, అన్న వాళ్ళు ఇంతవరకు చెప్తున్నారు ఈ పుట్ట మళ్ళీ కట్టుకుంటారంట అనేసి స్వామి వాళ్ళు ఎవరు చెప్తున్నారంట, నిజమా ఇది?
అడితే గవర్నమెంట్ సిగరెట్ గనబట్టారు.
వచ్చి చెక్ చేసినారు స్వామి వాళ్ళు కూడా ఈడ? వచ్చినారా స్వామి వాళ్ళు?
లేదు, ఆట పోయినాం మేము.
ఓకే ఓకే, అట్లా అడిగినారు.
ఆడిపోతే ఏమన్నా పర్వాలేదంటే అదే కట్టుకుంటుంది అని చెప్పినారు.
ఓకే. సో ఫ్రెండ్స్ ముందు ముందు కూడా చూద్దాము, మరీ ఒకసారి ఎప్పుడన్నా వచ్చేసి ఇక్కడ చెక్ చేద్దాము టోటల్ గా. ఇది చూడండి, ఇట్లా వర్షాలంతా పడి ఇక్కడ అంత కింద ఎలా పడిపోయింది చూడండి పుట్ట. మెయిన్ గా చెప్పాలంటే నాకు కూడా చాలా భయం వేస్తుంది ఇక్కడ. ఈ రూమ్ లోకి వస్తే అసలు ఎట్లుందంటే చాలా సైలెంట్ గా ఉంది, ఏదో జరుగుతున్నట్టుంది. ఈ పక్కనే సందులు ఉన్నాయి కదా, యా సందులో నుంచి ఏమొస్తుందో అనేది కూడా మాకైతే భయం అవుతుంది. బట్ అన్న వాళ్ళు ధైర్యంగా మమ్మల్ని అయితే లోపలికి తీసుకొచ్చారు. అంతా ఆ దైవమే మనల్ని కాపాడాలి. సో పెద్ద పెద్ద హోల్స్ కూడా ఉన్నాయి, బయట పక్క కూడా చూసారు ఇంతవరకు, బయట కూడా హోల్స్ ఉన్నాయి, పాములు కూడా లోపల ఉంటాయి అనేసి అన్న వాళ్ళు వేరే వాళ్ళు కూడా చెప్పారు. సో వీళ్ళకైతే ఇంట్లో సంబంధించిన అన్న వాళ్ళకైతే పాములు అయితే ఏరియాలో ఉన్నాయి కాబట్టి ఈ పుట్టలోనే ఉంటాయి అనేసి ఒక చెప్పవచ్చు మనము. ఇది చూడండి, పెద్ద పెద్ద పుట్ట, అంతా దైవమే. దైవాన్ని నమ్ముకోండి, కష్టపడండి, అంత ముందుకు వెళ్తూ ఉండాలి. ఏమేమి మిరాకిల్ జరుగుతున్నాయి మన హిందూపూర్లోనే, నిజంగా అంతా మన చేతిలో ఏం లేదు, అంతా దేవుడే. ఇక ఫ్రెండ్స్, ఫైనల్ గా అయితే ఇప్పుడున్న లొకేషన్ లో అయితే ఇలా ఉంది. బట్ ఇక్కడ చూస్తేనే భయం వేసి స్టార్టింగ్ లో నాకు వచ్చిందే కూడా. అన్న మరొక విషయం అడుగుతాను, ఈ వీడియోలు చూసి జనాలు వచ్చి కూడా చూసుకోపోవచ్చు కదా, ఇటకు వచ్చి చూసుకోవచ్చు కదా, పూజ చేసుకొని పోవచ్చు ఇక్కడ.
చూసుకో కూర్చోచ్చు.
బట్ ఏమి పాములు ఇవన్నీ ఏమైనా వచ్చినా కూడా మీరు ముందుండి నడిపించాలి ఇక్కడ, ఎందుకంటే తెలియదు కదన్నా సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో చెప్పేయట్లేదు, భయమే కదా ఫ్రెండ్స్.
సరే.
ఎందుకంటే ఈ ఇంట్లో ఎవరు ఉండరా, ఎవరు పడుకునేది కూడా ఎవరు లేరు.
ఎవరు ఉండాలి?
బట్ ఇవన్నీ ముందు మీ అమ్మ వాళ్ళు ఇక్కడ ఊరికే ఇట్లా ఉన్నాయి, ఏంది తీయలేదు.
ఎవరు ఉండాలి? మా అమ్మ ఉండు. అంతే.
ఈ పుట్టను కూడా యాక్చువల్గా మీరు కొట్టేసి పెట్టేయచ్చు కదా,
లేదు లేదు, ఇబ్బంది పడుతున్నారు,
ఇబ్బంది అవుతుంది, ఫ్యామిలీకి ఇబ్బంది అవుతుందని చెప్పారా?
ఫ్యామిలీకి ఇబ్బంది అవుతుందని చెప్తారు.
ఓకే, అంతా భగవంతుడు. మీరు కూడా వచ్చేయండి, ఇక్కడ మన శ్రీకంఠపూర్లోనే SC colony road. So వచ్చేసి మీరు కూడా చూసుకొని వెళ్ళొచ్చు. ఓకేనా, thanks అన్న.
Thank.